అపూర్వ చెప్పిన ప్లాన్ని అమలు చేయడానికి గాయత్రి ఓకే చెప్తుంది. ఆ ప్లాన్ ప్రకారమే గగన్ మెట్లు ఎక్కి వస్తూ ఉంటే కావాలని గగన్కి గాయత్రి డాష్ ఇస్తుంది. దాంతో గగన్ చేతిలో ఉన్న ఫోన్ కాస్త కింద పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే గాయత్రి గగన్ ఫోన్ని తాను తీసుకుని తన ఫోన్ని సారీ సార్ సారీ సార్ అంటూ తన ఫోన్ని గగన్ చేతిలో పెట్టేస్తుంది. It's okay it's okay అని గగన్ తన దగ్గర తన ఫోన్ ఉందా లేకపోతే ఏరొక ఫోన్ ఉందా అని కూడా చూసుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత గోరింటాకు పిన్ని కావాలనే నక్షత్రపై జ్యూస్ పోసేసి సారీ సారీ అని చెప్పడంతో ఏంటి చూసుకోవాలి కదా అని నక్షత్ర ఆ గట్టిగా అరుస్తూ ఉంటుంది. నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని నక్షత్ర గదిలోకి వెళ్తుంది. నక్షత్ర డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటే అప్పుడే గాయత్రి ఒక పెద్ద నిచ్చెన వేసుకుని ఫోన్ మాత్రమే నక్షత్రకి కనపడేలా గగన్ ఫోన్లో ఫోటోలు తీస్తూ ఉంటుంది. నిచ్చెన కదలడంతో గాయత్రి కింద పడిపోతూ కొంచెం సౌండ్ కూడా చేస్తుంది. దాంతో అప్పుడే నక్షత్ర చూడగా ఫోన్ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరు నా ఫోటోలు తీస్తున్నారు అని నక్షత్రకి అర్థమైపోతుంది. నక్షత్ర వెంటనే అపూర్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని మమ్మీ మమ్మీ నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటే ఎవరో ఫోటోలు తీస్తున్నారు మమ్మీ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళు ఎవరైనా సరే వాడిని అసలు ఈరోజు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నువ్వు రా నక్షత్ర అని అపూర్వ తీసుకుని వస్తుంటే ఆల్రెడీ శరత్చంద్ర గగన్ని తిడుతూ ఏలు చూపిస్తూ గొడవ పడుతూ ఉంటాడు. అప్పుడే నక్షత్ర అపూర్వ ఇదంతా చూస్తూ ఉంటే భూమి చరణ్ మాత్రం చాలా బాధపడుతూ గగన్ వైపు చూస్తూ ఉంటారు. గగనేమో శరత్చంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.